టీజీఎస్పీడీసీఎల్‌లో అవినీతి ఇంజనీర్లపై వేటు పడింది. నిన్న ఒకేసారి 8 మంది ఇంజనీరింగ్ అధికారులను సస్పెండ్ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీపతి శ్రీనివాస్, టీజీఎస్పీడీసీఎల్‌లో అవినీతి ఇంజనీర్లపై వేటుకు సంబంధించి వివరాలేంటి?
సుజాత, అయితే ఈ మధ్య కాలంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో అవినీతి నిరోధించేందుకు గాను ఎస్పీడీసీఎల్ పరిధిలో అయితే ఒక యాంటీ బ్రైబరీ సెల్ ను ఏర్పాటు చేశారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఏసీబీ వాళ్ళు ఎవరైతే వినియోగదారుల నుంచి చిన్న చిన్న పనులకు కూడా అవినీతికి పాల్పడుతుంటున్నారో వాటి మీద ఏసీబీ దాడులు జరుగుతుంటాయి. ఏసీబీ దాడుల కంటే ముందే అవినీతి అధికారులను గుర్తించడంలో భాగంగా, గుర్తించి వాళ్ళకు ఒక శిక్ష పనిష్మెంట్ ఇవ్వడంలో భాగంగా ఈ యాంటీ బ్రైబరీ సెల్ ని ఏర్పాటు చేశారు. అంటే దీనికి ప్రధాన కారణం ఏంటి అని అంటే కొత్త విద్యుత్ కనెక్షన్లు కావచ్చు, లైన్ షిఫ్టింగ్ కావచ్చు, డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ల మంజూరు కావచ్చు, ప్యానల్ బోర్డుల ఏర్పాటు కావచ్చు, లైన్ల విస్తరణ కావచ్చు. ఇటువంటి దానికోసం ప్రతి నెల 35,000కు పైగా డిస్కామ్లకు, ఎస్పీడీసీలు కావచ్చు, ఎన్పీడీసీలు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి దరఖాస్తులు అందుతుంటాయి. వీటికి సంబంధించినటువంటి దరఖాస్తులను వినియోగదారులకు సంబంధించినటువంటి ఈ దరఖాస్తులన్నింటిని కూడా వీళ్ళు ఫీజులన్నింటినీ కూడా పూర్తిగా ముందే చెల్లిస్తారు. క్షేత్రస్థాయిలో కొంతమంది అధికారులు వాటిని పరిశీలించి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏఈలు కావచ్చు, ఏడీలు కావచ్చు, చిన్న చిన్న సాంకేతిక అంశాలను సాకుగా చూపించి వీటిని సాంకేతిక అంశాలను చూపెట్టేసి వీటిని అడ్డుగా చూపెడుతూ వాళ్లకు ఆయా పనులను కాకుండా చేస్తుంటారు. అయితే ఇలాంటి దగ్గరనే ఎవరైతే పనులు కావాలని అనుకుంటారో అటువంటి వినియోగదారులు వాళ్ళకు సంబంధించినటువంటి మధ్యదారులు సంఘంలోకి ప్రవేశించి ఈ పనులు మేము చేసి పెడతాం, అధికారులు మాకు తెలుసు, ఇంత తీసుకుంటారు, ఈ పనికి ఇంత తీసుకుంటారని వాళ్ళు కొంత మాట్లాడుకుంటూ ఉంటారు. దాన్ని ఆసరాగా చేసుకుని మొత్తానికి ఏడీలు కావచ్చు, ఏలు కావచ్చు, సబ్ ఇంజనీర్లు కావచ్చు, ఇటువంటి వాళ్ళని 8 మందిని నిన్న ఒక్కరోజే ఎస్పీడీసీఎల్ ఎండి ముషరఫ్ వారికి సస్పెండ్ చేశారు. అంటే ఏడాది కాలంగా ఈ యాంటీ బ్రైబరీ సెల్ కు సంబంధించి దాదాపు 200కు పైగా ఫిర్యాదులు వచ్చాయి. అట్లా దాదాపు 150 ఫిర్యాదులు విజిలెన్స్ విభాగము పూర్తి చేసింది. దానికి సంబంధించినటువంటి అన్ని అంశాల మీద క్షుణ్ణంగా పరిశీలించి ఎవరైతే వీళ్ళందరూ కూడా ఫోన్ పే అంటే గూగుల్ పే, ఫోన్ పే ద్వారా ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళు తీసుకున్నట్టుగా రెడ్ హ్యాండెడ్ గా దొరికిండ్రు విచారణలో భాగంగా. అది గుర్తించినటువంటి అధికారులు మీరు ఈ పనికి, ప్రభుత్వం చేయాల్సిన పనికి, డిస్కమ్ చేయాల్సినటువంటి పనికి మీరు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందన్న ఉద్దేశంతో దీనికి బాధ్యులుగా సస్పెండ్ చేయడం జరిగింది అన్నట్టు. ఈ రోజు సస్పెండ్ చేస్తూ నిన్న సస్పెండ్ చేసి ఈ రోజు దాన్ని హెచ్ఆర్ డిపార్ట్మెంట్ కు దాన్ని బదిలీ చేశారు. మరికొద్ది క్షణాల్లో, కొద్ది నిమిషాల్లో హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి సంబంధించినటువంటి పేర్లను కూడా పంపించారు. మనకు కూడా ఆ పేర్లు వచ్చాయి. ఒక 10 సెకండ్స్ ఆ పేర్లు కూడా నేను చదివి వినిపిస్తాను. దీనికి సంబంధించి.
ధన్యవాదాలు శ్రీపతి శ్రీనివాస్.